శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటా ఊర్లో రేపు పౌర్ణమి అనగా కృత్తిక కార్తీక కృత్తిక దీపం వల్ల రేపు ప్రతి ఒక్క నెల పౌర్ణమికి ఊంజల్ సేవ జరుగుతూ ఉంది. ఈ నెల విశేషం ఏమంటే కృత్తిక పౌర్ణమి వల్ల దీపం మన గంగమ్మ ఆలయం పైన దీపం వెలిగిస్తాం. కార్తీక దీపం కార్తీక దీపం వెలిగిస్తాము. కార్తీక దీపం అయినాక ఊంజల్ సేవ ఉంటుంది. రేపు మార్నింగ్ నుంచి అన్నదానం కూడా జరగబడుతుంది. ఇటు నుంచి బీసీ కాలనీ గంటావూర్ గంగమ్మ టెంపుల్లో అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉండే విలేజ్లో ఉండే భక్తులు అందరూ వచ్చి ఈ విశేషం పాల్గొనాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
స్వామి ఎక్సర్సైజ్ చేస్తాను అంతా.
సారీ రెమో ఇప్పుడు.
శ్రీ మాత్రే నమః. మన గంటా ఊరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో రేపు కృత్తికా పౌర్ణమి సందర్భంగా సాయంకాలం ఆరు గంటలకి కృత్తికా దీప ప్రజ్వలన మహోత్సవము జరుగును. కావున భక్తాదులందరూ విచ్చేసి కృత్తికా దీప ప్రజ్వలన మహోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలానే మన ప్రతి పౌర్ణమికి మనము సాయంకాలం ఏడు గంటల సమయంలో ఊంజల్ సేవా మహోత్సవము నిర్వహించుకుంటున్నాము. అలానే ఈ పౌర్ణమికి కూడా సాయంత్రం ఏడు గంటలకు ఊంజల్ సేవా మహోత్సవము కూడా జరుగుతుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలానే ఉదయం ఫలపంచామృత అభిషేకము, విశేషమైనటువంటి మంగళహారతి కార్యక్రమము, సాయంకాలం సాయంకాలం విశేషమైనటువంటి హారతి కార్యక్రమమైన తరువాత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమము, ఊంజల్ సేవా కార్యక్రమము అంతా విశేషంగా జరుగుతుంది. మన palamaner నియోజకవర్గంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామ పరిసర గ్రామ భక్తాదులందరూ విచ్చేయాల్సిందిగా కోరుచున్నాము. అలానే ఉదయం నుంచే అమ్మవారి యొక్క దేవస్థానంలో వచ్చేసినటువంటి భక్తుల సౌకర్యార్థము మన ఆలయ చైర్మన్ గారు మురుగన్నన్న గారు అన్నదానము నిర్వహిస్తున్నారు. అలానే ఉదయం నుంచి వచ్చేసినటువంటి భక్తులకు అన్నదాన సౌకర్యం కూడా ఉంటుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
నువ్వు శ్రీ.